Hello guys, Pro Kabaddi season ట్వెల్వ్లో తెలుగు టైటన్స్కి ఒక పెద్ద పరీక్ష ఎదురుకాబోతోంది. అదే ప్లే ఆఫ్స్ పరీక్ష. Telugu Titans Pro Kabaddi season ట్వెల్వ్లో ఇంకా మిగిలినటువంటి ఏడు మ్యాచ్ల్లో ఎన్ని మ్యాచ్ల్లో విజయం సాధిస్తే ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అవుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బట్ దానికంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇక టాపిక్లోకి వచ్చేసినట్టయితే Telugu Titans Pro Kabaddi season ట్వెల్వ్లో ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లు ఆడారు వాళ్ళు. ఆ పదకొండు మ్యాచ్ల్లో ఆరు మ్యాచ్ల్లో విజయం సాధించారు, ఐదు మ్యాచ్ల్లో ఓడిపోవడం జరిగింది. ఈ క్రమంలో ప్రస్తుతం వాళ్ళ దగ్గర పన్నెండు లీగ్ పాయింట్లు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో మిగిలినటువంటి ఏడు మ్యాచ్ల్లో ఎన్ని మ్యాచ్ల్లో విజయం సాధిస్తే తెలుగు టైటన్స్ ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అవుతారు, టాప్ టూకి క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది, అలాగే టాప్ ఫోర్కి క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రో కబడ్డీ సీజన్ ట్వెల్వ్లో తెలుగు టైటన్స్కి ఇంకా ఏడు మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. ఈ ఏడు మ్యాచ్లకు గాను ఆరు మ్యాచ్లు వాళ్ళు గెలిచారంటే ఖచ్చితంగా తెలుగు టైటన్స్ ఈసారి టాప్ టూకి క్వాలిఫై అయిపోతుంది. వేరే ఈ ఏడు మ్యాచ్లకు గాను ఐదు మ్యాచ్ల్లో విజయం సాధించారంటే తెలుగు టైటన్స్ ఖచ్చితంగా టాప్ ఫోర్కి అయితే క్వాలిఫై అయిపోతుంది. అండ్ ఈ మిగిలినటువంటి ఏడు మ్యాచ్లకు గాను మూడు మ్యాచ్ల్లో విజయం సాధించారంటే వాళ్ళు మినిమం ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అయిపోతారు. టాప్ ఎనిమిది స్థానాల్లో వాళ్ళు చోటు దక్కించుకునే అవకాశం ఉంటుంది. సో బ్రీఫ్గా చెప్పాలి అంటే కనుక మిగిలినటువంటి ఏడు మ్యాచ్లకు గాను ఆరు మ్యాచ్ల్లో విజయం సాధిస్తే టాప్ టూకి క్వాలిఫై అవుతారు. మిగిలినటువంటి ఏడు మ్యాచ్లకు గాను ఐదు మ్యాచ్ల్లో విజయం సాధిస్తే టాప్ ఫోర్కి క్వాలిఫై అవుతారు. మిగిలినటువంటి ఏడు మ్యాచ్లకు గాను మూడు మ్యాచ్ల్లో విజయం సాధిస్తే మినిమం ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అవుతారు. టాప్ ఫోర్లో చోటు దక్కించుకునే అవకాశం ఉంటుంది తెలుగు టైటన్స్. తెలుగు టైటన్స్కి సునాయాసమైనటువంటి విక్టరీలు ఎన్నో లభించాయి ఈ సీజన్లో. అండ్ రాబోయేటువంటి మ్యాచ్లు కూడా హర్యానా స్టీలర్స్ ఒక్క టీంని పక్కన పెడితే మిగిలినటువంటి అన్ని టీమ్స్ కూడా ఓటమి బాట పడుతున్నాయి. సో ఈజీ మ్యాచ్లు ఉండబోతున్నాయి. ప్రతి ఒక్క మ్యాచ్ని కూడా గ్రాబ్ చేసుకుని వాళ్ళ వైపు రిజల్ట్ని మలుచుకోగలిగితే తెలుగు టైటన్స్ ఖచ్చితంగా ఈసారి టాప్ టూకి క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతోంది. హర్యానా స్టీలర్స్తో కొంచెం ఆచితూచి ఆడి వాళ్ళు వన్ పాయింట్ మార్జిన్తోనూ రెండు పాయింట్ల మార్జిన్తోనూ హర్యానా స్టీలర్స్ని ఓడించారు అంటే కనుక ఖచ్చితంగా తెలుగు టైటన్స్ ఈసారి టాప్ టూకి అయితే క్వాలిఫై అవుతుందని చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఇన్స్టెంట్ అప్డేట్స్ నేను ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తున్నాను. మన పాత హ్యాండిల్ సాయి కబడ్డీ తెలుగు పోయింది. ఈ క్రమంలో నేను సాయి చౌదరి కబడ్డీ అనేటువంటి కొత్త ఐడిని క్రియేట్ చేయడం జరిగింది. ఆ ఐడిలో మీకు మీమ్స్తో పాటుగా kabaddi updates, kabaddi analysis videos, instant updates ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తున్నాను కాబట్టి ఆ హ్యాండిల్ని కూడా మీరు ఫాలో అవ్వండి. లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వెంటనే ఫాలో అయ్యే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి.